హాయ్ అండి అందరికీ. లాంగ్ వీడియో చేసి చాలా రోజులైంది. ఇంకైతే ఈరోజు వీడియో ఇంపార్టెంట్ అనమాట. మాగ్నెట్ నెట్ అనమాట. ఇది ఒక వాచ్, ఒక మాగ్నెట్ నెట్ అయితే ఆర్డర్ చేశాను. ఈ ఆర్డర్ చేయాలనుకుని చకచక ఆర్డర్ చేసి కొంతమంది బాగా తెప్పించుకొనేస్తారు. కానీ నాకు కానీ అలా ఉంటుంది. కానీ అమౌంట్ అయితే రెడీగా ఉండదు కదా మనకి. ఏ అమౌంట్, ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా సేవింగ్స్ కంపల్సరీ. ఎవరు సేవింగ్ చేసుకోమని మనకు చెప్పరు, మనంతట మనమే తెలుసుకోవాలి కాబట్టి చాలా వరకు నేను బుక్ చేయను అనమాట. ఏదైనా బుక్ చేశానంటే ఖచ్చితంగా దానికి ఫుల్ రీజన్ అయి ఉంటుంది. అందరూ బుక్ చేసేది ఇంకా దోమలకు మాత్రమే బుక్ చేసుకుంటారు దీన్ని. నేనైతే నిజంగా పాముల కోసం, కోతుల కోసం అనమాట. మంకీస్ ఏం చేస్తాయంటే డోర్ ఓపెన్లోనే క్లోజ్లోనే పెట్టారన్నమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా చిన్నపిల్లలు ఎప్పుడు ఓపెన్ చేసే పెడతారు కదా, దానివల్ల మంకీలు ఎన్నోసార్లు ఇంటికి వచ్చి బియ్యం బాక్ బాక్సులంతా మూతలు తీస్తాయన్నమాట. ఒక నిమిషం బెడ్రూమ్లో ఉన్నా కానీ పిల్లలు వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. ఈ కోతులు చేసే పనులు పప్పులు ఉప్పులు ఏదైనా ప్యాకెట్లు ఉంటే ఎన్నోసార్లు బిస్కెట్స్ అంతా ఎత్తుకొని వెళ్ళిపోయేవి. ఇంకా వాటికైతే ఎప్పుడు డోర్ వేసుకొని ఉండలేరు కదా పిల్లలు, తీస్తూనే ఉంటారు. ఇంకో విషయం పాములు అనమాట. నేరుగా అసలు కట్లపాము అనమాట, దాని అయితే చిట్టపులుగు అంటారు ఇక్కడ. అదైతే నేరుగా గేట్ లోపల దూరి ఇంటికి ఒక పది అడుగులు ఉందన్నమాట. ఇంక కోడి అయితే ఉంది కాబట్టి ఆ కోడి అయితే చాలా ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, ఆ గేట్లో దూరి చుట్టూరా పచ్చగా ఉంటుందన్నమాట చెట్లు. ఇంకా వాళ్ళైతే ఇంకా కడగాలేసినారు మా పక్క వాళ్ళు. వాళ్ళైతే ఇంకా ఇల్లు కట్టలేదు కాబట్టి ఇంకంతా ఈ పక్క చుట్టూ చెట్లేనన్నమాట. ఇటు సైడ్ అటు సైడ్ అన్ని సైడ్లు చెట్లే ఉంటాయి కదా. ఇక దానివల్ల మాకు ఇంకా పాములు రావడం, ఇంకా ఆ పక్కలో ఇంతకుముందు అయితే షార్ట్ వీడియోలో పెట్టాను, ఇప్పుడు కానీ చూపించిన తొట్టిలోనే నాగుపాము అయితే పడిపోయిందన్నమాట. అది ఒక టెన్ నుంచి నైట్ టెన్ వరకు అన్ పిట్టుగుంతలోనే ఉండిందన్నమాట. అయితే వాళ్ళు ఓపెన్లో పెట్టేశారు కాబట్టి మళ్ళీ నైట్ టెన్కి ఒక అబ్బాయి వచ్చి తీసేయమంటే తీసేసి పైన వేసారనమాట. అప్పటి నుంచి భయం ఎత్తుకునేసింది. ఇంకా రీసెంట్గా నేను ఊరికైతే అమ్మ అమ్మకి బాగాలేదనేసి అయితే ఊరికైతే బాబుని తీసుకొని వెళ్ళాను. అప్పుడైతే ఇద్దరు పాపలు ఇంట్లో ఉన్నారు కదా. అప్పుడు వాళ్ళ డాడీ బయటకు వెళ్ళారనమాట. ఇక్కడికే అంగడికి వెళ్ళొస్తాననేసి వెళ్ళేసరికి ఇంటికి వచ్చి ఆ బిస్కెట్ ప్యాకెట్స్, మిక్చర్ ప్యాకెట్స్ అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయాయి అనమాట. అన్ డైరెక్ట్గా వాళ్ళు తింటూ ఉంటే వాళ్ళ దగ్గర నుంచే వచ్చి తీసుకొని వెళ్ళిపోయాయి అన్నమాట. అప్పటి నుంచి నాకు ఈ మాగ్నెట్ నెట్ కంపల్సరీ కావాలనేసి ఇంకా ఆరు నెలలకు ముందే ఇది ఫిక్స్ చేసి పెట్టుకున్నాను కదా. అంత తొందరగా టక్కమని కొనలేమన్నమాట. మనమంతా సేవ్ చేసి పెట్టుకుంటేనే నేను ఇది నేనే ఎక్కువ శాతం నేను ఆర్డర్ చేసినవి నేనే కొంటానన్నమాట. ఇంకా నేను ఆర్డర్ చేశానంటే కంపల్సరీ అర్థం ఉంటుంది. అసలు ఇప్పుడు ట్వెల్వ్ అవర్స్లో మిగిలిన ట్వెల్వ్ అవర్స్ అంతా ఇక్కడే ఉంటాయి. నైట్ కూడా ఆరు వరకు కానీ ఉంటాయన్నమాట. ఇవి ఆరు ఆరున్నర వరకు కానీ ఉంటాయన్నమాట. అంత తొందరగా అయితే వెళ్ళవు. ఇంకా అడుగడుగునా డోర్ వేసుకునే ఉండాలంటే అవ్వదన్నమాట. బయట పిల్లోళ్ళు మర్చిపోయి వచ్చేయడము, అవి వెళ్ళడము, ఇంకా పాములతో గోల. కాబట్టి నేను ఇంపార్టెంట్ అనేసి ఈ మాగ్నెట్ నెట్ అయితే తీసుకున్నాను.
ఇంకా అది ప్రాపర్గా సెట్ చేసేయడానికి ఒక పేపర్ ఇచ్చారు కదా, ఇంతకుముందు చూశారు కదా, ఆ పేపర్లోనే ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇది సెట్ చేయాలి. ఇది గమ్ స్టిక్ లాగా ఉంటుంది, ఆల్రెడీ మనకు దాంట్లోనే ఇచ్చేసి ఉంటారు. దాని తర్వాత ఇంకా మ్యాగ్నెట్ నెట్ని దానికి అతికించాలన్నమాట. ఇంకా అయితే మా ఆయన అయితే మనం అంత సామాన్యంగా మన వల్ల కాదనమాట, ప్రాపర్గా వేసుకోవాలి. ఒకసారి వేసామంటే మళ్ళీ తీయడానికి అవ్వదన్నమాట. కరెక్ట్గా మనం దీన్ని తీసుకునేటప్పుడు కూడా కొలతలు ముందుగానే మనం ఇన్ని సెంటీమీటర్లు ఉంది అనేసి, ఇంత లాంగ్ ఉంది, ఇంత వెడల్పు ఉంది అనేసి కొలతలు తీసుకొని ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. ఎట్లా అంటే అట్లా ఆర్డర్ పెట్టుకోవద్దు. మన దాల్బంద్రం ఎంత వెడల్పుగా ఉంది, ఎంత పొడుగ్గా ఉంది అనేసి నేనైతే మా ఆయన్ని అడిగాను, ఆయన చెప్పారు. ఆయన్ని అడిగి నేను బుక్ చేశాను అనమాట. ఇంకా అమౌంట్ అయితే రెడీ చేసుకున్న తర్వాత దీని అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకైతే వచ్చేసింది కదా. మోస్ట్లీ మనం ఏది తీసినా ఇంటికి ఉపయోగపడేదాని మాదిరే ఉండాలన్నమాట. అనవసరంగా అయితే ఇంట్లో కొనాలంటే నాకు చాలా వస్తువులు కొనొచ్చు, కానీ అదంతా నాకు ఇప్పుడు కొనే ఇది లేదనమాట. అది అవసరమైనప్పుడు ఎప్పుడు తీయాలో అప్పుడే తీస్తాను, ఎప్పుడంటే అప్పుడు తీయను. ఇప్పుడు దసరా సేల్ అని, దివాళీ సేల్ అనేసి తక్కువ ఆఫర్లు వస్తున్నాయి అనేసి ఏది పడితే అది కొనను అనమాట. నేను మెయిన్ ఇంపార్టెంట్ నాకు పాములకి మంకీలకేనమాట. అందరూ దోమలు కొంటారు కదా, నేనైతే దోమల కోసం కాదు, మెయిన్ ఇంపార్టెంట్ ఇది మంకీల కోసం, పాముల కోసం మాత్రమే కొన్నాను అనమాట. ఇది చా వేసిన తర్వాత చాలా రిలాక్స్గా ఉంది. అయినా ఇదంతా మొత్తం అయిన తర్వాత దీని దీని ఎలా ఉంటుందనేసి మీరే చూడండి. మనం వెళ్ళేటప్పుడు అదెందుకు అదే క్లోజ్ అయిపోతుంది అనమాట. మంకీ కానీ వచ్చి దాని తర్వాత నేను ఒక ఇది వేసిన మూడు రోజుల తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను కదా, వీడియో గురించి మాట్లాడుతున్నాను కాబట్టి మంకీలు కానీ అక్కడికి వచ్చి ఈ చెట్టు మనీ ప్లాంట్ దగ్గరకు వచ్చి ఇట్లే వచ్చేస్తున్నాయి అనమాట. లోపలికి పోవడానికి అవకాశమే లేదనమాట. తీసుకొని పోయేంత తెలివి వాటికి ఇంకా రాలేదు. ఒకసారి తీయడం మొదలు పెట్టాయంటే మళ్ళీ అవి అది కూడా అడ్డం ఉండదన్నమాట. అంత తెలివైన కోతులు. మిద్దె పైన ట్యాంక్ ఉంటే ఆ మూతను కానీ ఓపెన్ చేసి నీళ్ళు తాగేంత తెలివైన కోతులు కాబట్టి ఇంక ఈ విధంగా ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. దీనివల్ల కొంచెం ఉపయోగంగానే ఉంది, కొంచెం మనశ్శాంతిగానే ఉన్నాను అనమాట. బయటకు వెళ్ళే పనే లేదనమాట. పిల్లల్ని ఇంట్లో పెట్టేసి కనీసం నేను బేషన్లు తోమడానికి వెళ్ళినా కానీ పిల్లలు భయపడిపోతారనమాట, ఈ మంకీలతో చాలా బాధగా ఉందనేసి. ఇంకా ఎలాగో వాటిని ఏం చేయలేం కాబట్టి ఈ మ్యాగ్నెట్ నెట్ని అయితే ఆర్డర్ చేశాను. ఇది చేయడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉందన్నమాట. తీసుకుంటే ఇలాంటి వస్తువులు తీసుకోవాలన్నమాట. ఇంకా ఇంకా మెయిన్ పిల్లల కోసం ఇలాంటి జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాలి కాబట్టి కంపల్సరీ ఇదైతే తీసుకున్నాము. ఇదైతే తీసిన తర్వాత ఇంకా రెండు మూడు రోజుల్లో రఫ్ ఆడిచ్చేస్తారనమాట మా పిల్లోళ్ళు. అయినా చిన్నపిల్లలు కదా, మనం చెప్పిన మా అయస్కాంతం బాగుంది మ్యాగ్నెట్ కదా, దాన్ని తీయడం వేయడం తీయడం వేయడం మా కొడుకు అయితే అదే పని అయిపోయింది. ఏదైనా చేస్తే ఇలా ఇంపార్టెంట్గా తీసుకుంటే మంచిదన్నమాట. ఊరికే డబ్బులు వృధా చేయక చేయడం కన్నా ఇలా ఇంపార్టెంట్ వస్తువులు తీసుకుంటే కొంచెం హ్యాపీగా ఉంటాం. వీడియో నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.